నెల్లూరు నగరంలోని బృందావనం నందు గల శ్రీ దుర్గా హాస్పిటల్ అధినేత పల్లం రెడ్డి యశోధరారెడ్డి డాక్టర్ పిఎస్ రెడ్డిల ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం తమ పూర్వీకుల జ్ఞాపకార్థం శ్రీ దుర్గా హాస్పిటల్ నందు గర్భిణీలకు గర్భసంచు సమస్యలు నరముల సమస్యలు తలనొప్పి వెనునొప్పి తదితర సమస్యలకు నిష్ణాతులైన డాక్టర్లచే ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా ఉచితంగా రక్త పరీక్షలు మందులు అవసరమైన వారికి సిటీ స్కాన్ పాల్గొన్న వారికి త్రాగునీరు భోజనం ఉచితంగా అందిస్తున్నట్లు అలాగే ఒక ప్రాంతం నుంచి ఎక్కువ మంది రోగులు రావడానికి తెలియజేస్తే ఉచితంగా రవాణా సౌకర్యం ఏర్పాటు చేస్తామని తెలిపారు కావున నెల్లూరు జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు అనగా అనగా డిసెంబర్ ఆదివారం రోజు ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ చేస్తున్నాము స్పెషాలిటీ వైజ్ డిఫరెంట్ స్పెషాలిటీస్ చేస్తామని ఫస్ట్ ప్లాన్ చేసిన అన్ని స్పెషాలిటీస్ చేస్తే సపోజింగ్ చాలా మంది డాక్టర్స్ని ఇన్వాల్వ్ చేయాలి అంతమంది కన్సల్టేషన్ చేంబర్స్ చూపించడము సో ఇప్పుడు ఉరికే క్యాంప్ సైట్కి వెళ్ళి ఉరికే ఏదో మందులు రాసిచ్చి వచ్చేసినట్టు అట్లా చేయడం నాకు ఇష్టం ఉండదు కొంచెం పర్ఫెక్ట్గా చేయాలి అంటే అంతమందిని డాక్టర్స్ని మెయింటైన్ చేయాలి వాళ్ళు వాళ్ళ టైం ఖచ్చితంగా ఇవ్వగలిగి ఉండాలి వాళ్ళు వస్తామని రాలేకపోతే ఇబ్బంది సో ఇవన్నీ ఆలోచించి చివరికి గైనకాలజీ న్యూరో ఈ రెండు బ్రాంచెస్ మాత్రమే క్యాంప్ చేయాలని నిర్ణయించాము సో రేపు క్యాంప్లో ప్రతి పేషెంట్కి ప్రాబబ్లీ మేము త్రీ ఫోర్ థౌజండ్ రావచ్చనే అనుకుంటున్నాము సో ప్రతి పేషెంట్కి కూడా మెడిసిన్స్ ఫ్రీగా మెడిసిన్స్ ఇస్తున్నాం ఒక ప్రోటీన్ పౌడర్ని తెప్పిస్తున్నాం అంటే కామన్ మెడిసిన్స్ ఇస్తున్నాం ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళ కస్టమైజ్ అయిన మెడిసిన్స్ ఇవ్వడం అవుద్ది కాబట్టి కంపల్సరీగా వచ్చిన వాళ్ళందరికీ ఒక ప్రోటీన్ పౌడర్ బీకాంప్లెక్స్ కాల్షియం కంపల్సరీ ఉంది తర్వాత గ్యాస్ట్రైటిస్కి ఉన్నట్టున్నాయి సో ఇవి కంపల్సరీ ఒక బ్యాగ్లో వేసి కంపల్సరీగా ఇస్తుంది మిగతా వాళ్ళకి ఐరన్ ప్రెగ్నెంట్ వాళ్ళకి ఐరన్ యాడ్ చేయడం అట్లా కొన్ని చిన్న చిన్న మెడిసిన్స్ యాడ్ చేస్తాం డాక్టర్ గారి పేషెంట్స్కి పెయిన్ కిల్లర్స్ సో అవి కస్టమైజ్డ్గా యాడ్ చేస్తున్నాం సో ప్రతి పేషెంట్కి స్కాన్ చేస్తున్నాం తర్వాత ప్రతి పేషెంట్కి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటే బ్లడ్ అంతా ఎంత ఉంది హిమోగ్లోబిన్ ఎంత ఉంది డబ్ల్యూబీసీ కౌంట్ ఎంత ఉంది ఈఎస్ఆర్ ఎంత ఉంది సో ఇందులో చాలా పారామీటర్స్ వస్తాయి డబ్ల్యూబీసీలో ల్యూకోసైడ్స్ ఎన్ని ఉన్నాయి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆ సెల్ ఆసలి ఇవన్నీ వస్తాయి అనమాట సో సిబిసి అనేది కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనేది ప్రతి ఒక్కళ్ళు బేసిక్గా చేయించుకోవాలి టెస్ట్ అది కంపల్సరీగా ప్రతి పేషెంట్కి చేస్తున్నాం అవసరమైన వాళ్ళకి షుగర్ టెస్ట్లు చేస్తాము మా పక్క నుంచి గైనిక్ ఆప్సిటిక్ స్కాన్ అయితే విత్ రిపోర్టింగ్ కంపల్సరీగా ఇస్తున్నాం ప్రతి పేషెంట్కి సో మేము స్కాన్ రిపోర్టింగ్ ఇవ్వాలంటే దయచేసి అందరూ కూడా ఆధార్ కార్డ్స్ తెచ్చుకోండి ఎందుకంటే డిఎంఓ డిఎంహెచ్ఓ రూల్స్ ప్రకారం స్కాన్ చేసిన ప్రతి కార్డు ఆధార్ మేము ఎంట్రీ చేయాల్సి ఉంటుంది ఇవన్నీ సో అందుకని ఆధార్ కార్డ్స్ దయచేసి తెచ్చుకోండి సో తర్వాత వచ్చిన వాళ్ళకి మా కెపాసిటీ మేరకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి అంటే పొద్దునే వచ్చిన పేషెంట్స్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తున్నాం ఆఫ్టర్నూన్గా వచ్చిన పేషెంట్కి లంచ్ సర్వ్ చేస్తున్నాము సో అట్లా ఫుడ్ కంపల్సరీగా సర్వ్ చేస్తున్నాము తర్వాత సిటీ స్కాన్స్ అనేది డాక్టర్ గారి డిస్క్రిప్షను చాలా ఇంపార్టెంట్ నాట్ అఫోర్డబుల్ అంటే ఎందుకంటే సిటీ స్కాన్ అనేది ఒక ఐదు వేల దాకా ఖర్చు అవుద్ది కాబట్టి సో సిటీ స్కాన్ను ప్రతి పేషెంట్కి చేయడం కుదరదు సో అందుకని అది రిక్వైర్డ్ పేషెంట్స్కి సిటీ స్కాన్ కూడా చేస్తున్నాం ఈ అల్ట్రాసౌండ్ అయితే ప్రతి ఒక్కళ్ళకి చేస్తున్నాం అందుకుగాను మేము ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ స్కానింగ్ మిషన్స్ పెట్టి రెడీ చేస్తున్నాము సో మేము చేసిన రెండు స్పెషాలిటీస్ ఎస్పెషల్లీ నా స్పెషాలిటీ హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా మేము మా హాస్పిటల్లో పోయి పేషెంట్స్ ఎట్లా చేస్తున్నాం అంతకంటే బెటర్ సర్వీసెస్ కాబట్టి అందరూ దీన్ని చేసేదానికి ముఖ్య ఉద్దేశ ఉద్దేశం ప్రజలు మందికి సాయం పడాలనే తర్వాత ఏంటంటే మా ఫాదర్ మదరు డాక్టర్ గారి ఫాదర్ మదరు అందరు కూడా చనిపోయారు సో వాళ్ళని ఒక్కసారి గుర్తు చేసుకున్నట్టు ఉంటుందని ఆ రోజు ఇంట్లో ఒక చిన్న పూజలాగా చేసి ఒక సర్వీస్ యాక్టివిటీ చేద్దామని నిర్ణయించుకొని దానికోసమని పెట్టాము సో చాలా మంది పేషెంట్స్ అడిగేది మా ఆ ఏరియాస్కే ఎందుకు వచ్చి చేయట్లేదు అని అడుగుతున్నారు సో స్కానింగ్ మిషన్స్ డిఎంహెచ్ఓ పర్మిషన్ లేదు పెద్దతరం వాళ్ళకి గత పాతికేళ్ల క్రితం రోజులు గుర్తు తెచ్చుకున్నా అంటే పాతిక ముప్పై సంవత్సరాల క్రితము అప్పుడు నేను నా స్కానింగ్ మిషన్లే మీ ఇంటి ముందుకు తెచ్చి స్కాన్స్ తీసేదాన్ని బట్ ఏంటంటే ఇప్పుడు డిఎంహెచ్ఓ వాళ్ళు రూల్స్ అవి దానికి ఒప్పుకోవట్లేదు అందుకని ఇప్పుడు స్కానింగ్ కూడా బేసిక్గా చేయకపోతే స్పెషలిస్ట్లు వచ్చి అది టైం వేస్ట్ మేము వచ్చి మీ దగ్గర వచ్చి కూర్చొని సో దాని బదులు మీకు రూరల్గానే ఆర్ఎంపీలు పిఎంపీలు పక్కన అవైలబుల్గా ఉంటారు మేమిచ్చే రెండు అనాలసినో బి కాంప్లెక్స్ మీరు వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు దానికి మా మేము అక్కడికి వచ్చి చేసేది పెద్దగా ఉపయోగం ఉండదు అనేది నా ఉద్దేశం అందుకని ఇక్కడ పెడుతున్నాం సో ట్రాన్స్పోర్టేషన్కి కూడా సెవెన్ వెహికల్స్ పెట్టున్నాం ఒక రెండు బస్సెస్ పెట్టున్నాం ఒక ఫైవ్ మినీ బస్సెస్ లాగా ఏదో పెట్టు పెట్టున్నారు సో మార్నింగ్ నుంచి దే ప్లై ఈవినింగ్ వరకు ప్లై చేస్తాయి తీసుకొచ్చి దింపుతాయి తీసుకొచ్చి అక్కడ మీ ఇంటి ముందు దింపుతాయి సో మీ ఏరియాకి అక్కడ వచ్చి అనౌన్స్మెంట్ ఇస్తుంటారు బస్ ఆగుంది అని సో అందుకని వచ్చి ఒక్కొక్క ఏరియాలో ఎన్నిసార్లు రాగలదో తెలియదు కాబట్టి దయచేసి అందరు కూడా ఫస్ట్ అనౌన్స్మెంట్ వినగానే వచ్చేసేయింది సెకండ్ ట్రిప్కి ఆ ఏరియాకి వస్తుందా లేక ఇంకెక్కడికైనా వెళ్ళిపోద్దా అనేది భయం సో అందుకని దయచేసి ఆ ఏరియా వాళ్ళు అనౌన్స్మెంట్ వినగానే వచ్చేసేయండి ఒక ఏరియాలోనే రెండు సార్లు ఫ్లై అవ్వదని నేను అనుకుంటున్నా అవ్వడము కుదరదేమో సో ఎందుకంటే రన్ చేసేది మొత్తం అంతా సెవెన్ ఎయిట్ వెహికల్సే సో సెవెన్ ఎయిట్ బస్సెస్ మినీ బస్సెస్ చాలా కొంచెం మందే కుదరగలరు సో ఎంత వాళ్ళు నిల్చుకొని వచ్చినా కూడా తక్కువ మందే రాగలరు సో సో ఒప్పుకుండేవాళ్ళు శక్తి ఉండేవాళ్ళు మీకే మీరు రండి లేని వాళ్ళకి మేము ట్రాన్స్పోర్టేషను ప్రొవైడ్ చేస్తున్నాం చేసిన వరకు పర్ఫెక్ట్గా చేద్దాం అనేది మా ఉద్దేశం అంతేగాని ఊరికే ఏదో చేసేసి అందులో పెద్ద సర్వీసెస్ గొప్ప సర్వీసెస్ ఇవ్వలేకపోతే అనవసరం మేము రావడం మేము చేయడం అనవసరం మీ చుట్టుపక్కలే ఉంటారు ఆర్ఎంపీలు బీఎంపీలు ఉన్నారు వాళ్ళేనే ఇవ్వగలరు చేయగలరు సో మేము వచ్చిన దానికి వచ్చిన మేరకు సర్వీసెస్ ఇవ్వాలి మేము చేస్తున్న దానికనే ఉద్దేశంతో చేస్తున్నాం బస్సు వచ్చేదానికి కోటమిట్ట ఏరియా వెంకటేశ్వరపురం ఏరియాకి వస్తుంది బాలాజీ నగర్ లేగుట్టుపాడు కోవూరు గాంధీనగరు మూలాపేట్ సో ఇవి పొద్దున్నే ఒక ట్రిప్ మాత్రం ఎయిట్ కల్లా ఈ ఏరియాస్లో ఖచ్చితంగా ఉంటుంది సో ఒక వన్ ఇన్ కేస్ అయితే ఒక ట్రిప్ వదిలేసి వచ్చైనా సరే వాళ్ళు నైన్ థర్టీ టెన్కి అక్కడికి వస్తారు మార్నింగ్ నుంచి ఫ్లై అవుతూనే ఉంటాయి సో కాబట్టి మీకు అక్కడ అక్కడ లోకల్ వాళ్ళకి మా వాళ్ళు వచ్చి ఉన్నారు క్రౌడ్ అని అంటే వెంటనే అక్కడ నుంచి వెహికల్ ఇక్కడ నుంచి వెహికల్ నో నో ఒక్క రోజే ట్వంటీ ఫస్ట్ మాత్రమే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫ్లై అవుతుంటారు அங்க நம்ம பிரச்சனை இல்ல அதனால